లేదనేది డౌట్ లేదు.
నిజంగా పద్దెనిమిది 5 నాలుగు పెట్టా.
ఏంది పెట్టినావురా? ఏంది
రోజుకి 5 సార్లు, తెల్లవారుజాము 4 గంటలకు ఒకసారి, మధ్యాహ్నం 1 గంటకు, సాయంత్రం 4కు, మళ్ళీ 6కు.
ఏంద్రా?
దేవునికి నమ్మకం.
మరి చూడమ్మా, మరి నీకు ఎదురు చెప్తా అంటున్నావు కదా, మరి నీకు ఏం కావాలి?
నమస్కారమా? అవును తల్లి. రత్నాలు, ముత్యాలు, వజుడి వజుడి గోమేత్ర పుష్పరాగత ఇస్తే గన నేను గిద్ద చెప్తానమ్మా.
అవి కాకుండా ఒడ్డు పెడతాము,
అవునా?
వడ్లకు నాగెద్ద వరుసకే రాదురా,
రాగులు పెడతాము,
రాగులకు నాగెద్ద రచ్చకే ఎక్కదురా,
జొన్నలు పెడతాము,
జొన్నలకు నాగెద్ద జోడుకే రాదురా అన్నయ్య,
గోధుమలు పెడతాము,
గోధుమలకు నాగెద్ద వరుసకే రాదురా,
సద్దలు పెడతాము.
సద్దులకు నాగెద్ద సాలుకే రాదురా అన్నయ్య. తల్లి ఏంది తల్లి ఈడు బెల్లం అంటున్నాడే, తల్లి ఈడు బెల్లం అంటున్నాడే తల్లి.
కాదురా.
కాదమ్మా, ఉండు లగ్నమేనా చెరుకు బెల్లము.
వీళ్ళు
ఏ మంచిగా చెరుకు బెల్లము తల్లి. సంక్రాంతి మన మాటలో జాని చెప్పి చెరుకు. ఇప్పుడు వడ్డీ పెడతామన్నాము, వరసకు రాదంట. సద్దలు పెడతాము, వరసకు రాదంట.
కాలికే
రాళ్ళు పెడతాము, రచ్చగా రాదంట. ఇదే నా పీసు పెట్టాలి దీనికి.
సరే అలాగనే చెప్తాను.
శ్రీమద్ రమారమణ గోవిందా చూడే తల్లి, నేను ముందే చెప్పాను ఈడు కులవనా పట్టాని.
కాదమ్మా, బరువు కాదు, వాళ్ళమ్మ పీకలు ఇది.
రే రే కొల్లాపురం ఎలా ఉందిరా, నువ్వు మదిలో తలుచుకుంటేనే బరువు ఉండదు, నువ్వు ఏదేదో ఊహించుకుంటే అంతే బరువు ఉండదు.
ఎంత బరువు తెచ్చిందమ్మా వాళ్ళమ్మ.
రే అవును, కొల్లాపురం ఎల్లమ్మ మమ్మల్ని చల్లగా కాపాడు తల్లి అను.
అయితే అమ్మకి మధ్య తెలుసుకోవాలా ఏమన్నా? కొల్లాపూర్ కొల్లాపూర్ ఎల్లమ్మ ఎంత సెలవు తల్లి.
ఏంటే తల్లి ఈయన పక్కన
ఎక్కువ
సరే తల్లి, వాళ్ళు పెట్టుకుంటే టైం వేస్తుంది.
జై శ్రీమద్ గోవిందా.
అమ్మా లక్ష్మీదేవి,
అమ్మా వెంకటాచారి,
చిర్రా వెంట్రుకలు నా తల్లికి సిరి సంపదగానే ఉంటుంది తల్లి.
మరి చిరాంగ్ అంటే ఏమిటమ్మా?
చిర్రా వెంట్రుకలు అనగా ఎంత దువ్వినా గాని చిత్తులు చిత్రగానే రింగు రింగులుగానే ఉంటాయమ్మా.
ఎంత దూవినా కానీ అవునా?
అటువంటి స్త్రీ అత్తగారి ఇంట్లో అడుగు పెడతానే సుఖశాంతాలతో వరదిల్లుతుందమ్మా.
చూడమ్మా, ఎంత దూవినా కూడా తల మరి తిత్తలు తిత్తలుగానే ఉంది స్త్రీకి.
చిత్ర చిత్రగానే ఉంటుంది.
మరి సిరి సంపద అంటే మరి గుడ్డి ఇంట్లో గోధి ఇంట్లో చక్కెర సాంతాను ఉంటారంటున్నావు.
అవును తల్లి,
అమ్మా, ఆడవారికి చాలా చక్కగా చూస్తున్నా కదా.
అవును తల్లి, ఇంకనే చెప్తానమ్మా, అలాగే చెప్తా.
మరి చేతలు
అమ్మా, కంటిలో మెల్ల ఉన్నా కనురెప్పలను కలిసి ఉన్న స్త్రీ వ్యభిచారగానే ఉంటుందమ్మా.
ఏమిటమ్మా? చూడమ్మా,
మీ అమ్మ కాదురా, అటువంటి వాళ్ళనే చెప్తున్నా,
ఆ బిడ్డలు ఎవరైనా నీ ఊళ్ళో ఉన్నారు అనుకో,
మనకు సంబంధం లేదు.
చూడమ్మా,
కాదమ్మా, కలవమ్మలు కలిసిలేరు అనుకో, ఆ బిడ్డలు నీ ఊళ్ళో ఉన్నారు అనుకో, వ్యక్త చేత కాదు మాట.
అరే అటువంటి వాళ్ళకే చెప్తున్నా, నువ్వు.
చూడమ్మా, మరి కనుబొమ్మలు కలిసి ఉన్నా, మరి కొడుకన్నా మెల్లవన్నా,
అమ్మ లక్ష్మీదేవి.
రారా.
మరి అటువంటి స్త్రీకి ఏమైతే?